రే అన్నం తినలేదంటే కదరా, పో పోయి అన్నం తినిపో, లైట్లు ఆఫ్ చేసిపో. నాకు ఒక రోజు ఫోన్ వచ్చింది, నేను వేరే వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడాలి. సరే పోయి భోజనం చేసుకో, పో పోయి. కండువా భద్రంగా పెట్టుకోవాలి, ఇది మళ్ళా చాలా పని ఉన్నా. సరే పోరా రే, నువ్వు పోయి భోజనం చేసి మళ్ళీ రా. మా వీడియోలు చేసి చేసి నువ్వు గొంతు ఒకటి నొప్పికిన స్వామి, ఏం చేస్తాను అమ్మ. ఇదేం ఈ టైంలో ఫోన్ చేస్తాడా? హలో, ఏమినైనా ఎట్టున్నావు నైనా? తెలుసులే, నాకేం తెలీదు, మా పేపర్లో చీఫ్ ఎడిటరే కదా నువ్వు, sub editor, chief editor అంటే ఓడేర్లే తెలుసులే అబ్బా, నా దగ్గర ఫోన్ నెంబర్లు సేవ్ చేసుకోలేదు. నువ్వే కదా సాక్షి సబ్ ఎడిటర్వే కదా. సరే కాదు, ఎందుకు ఆ మాదిరి రాతలు రాచారు, ఏంది కథ, ఏ దేంతో నవ్వుతారో జనాలు అర్థం కావడంలే. ఇప్పుడు మన పేపర్లో నిజాలు ఏ పొద్దున్నా రాసామా, అబద్ధాలే రాచిమి. సరే బాగానే ఉన్నది, నిజాలంటే ఉన్నాయి ఉన్నాయి. మళ్ళా ఇప్పుడు రాజశేఖర రెడ్డి బొమ్మ నిజమే, మళ్ళా కోడిగుడ్ల రేటు నిజమే, చికెన్ రేటు నిజమే. ఈ రెండు ఈ మూడు తప్ప మిగతాటి ఏమన్నా దాంట్లో ఉన్నాయంట్రా? సబ్ ఎడిటర్గా నీకు ఎన్నిసార్లు చెప్పాలా? నేను కొన్ని వందల సార్లు చెప్పినా నీకు. సరే ఎలక్షన్ టైంలో అంటే మనం 175 178 గెలిచాలని మనం ఏదో రాసాము, ఆవులే రాతలన్నీ రాసాం బా. రాసిన దానికి ఎన్ని వచ్చాయి, ఏ గేరా వచ్చినాయి? మనమేం రాయలేదని చెప్పలా, నేను చెప్పింది కూడా రాసాము, నువ్వు ఒకటో రెండో. ఇప్పుడు ఆ రైతుల గురించి ఏదో రైతుల గురించి ఈయన పెద్ద బొగడా మాదిరి ఈయన ఏందో అన్న అనకూడదు అన్నీ అన్నను. మన అన్న మనం ఏవాడు అంటే కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు. ఏడెవరు లేరులే, ఇబ్బి కెమెరామెన్ ఉన్నాడు, మధ్యాహ్నం అన్నం కడతాం లేదని అంటే పోరా స్వామి ఆ పాపం నాకెందుకు, నేనేదో పాపం చేసుకొని నేను ఆసాట్లు పడుతున్నాను అన్న కోసం, నువ్వు పోయి అన్నం తినరా పోరా అని చెప్పి ఇప్పుడే పంపించాలే. ఎవరు లేరు, ఎవరు లేరు చెప్పా. ఆహా ఓహో, ఇదంతా మిల్లెట్ గాడిదే ప్లానా? నా ఈడేరా స్వామి ఆ ఊలే అన్నను దేనికి పనికిరాకుండా చేస్తుంది ఉంటే ఈడే మిల్లెట్ గాడే.
ఇప్పుడు సబ్ ఎడిటర్ చెప్పినా కూడా ఏంటా, ఓహో ఆయనే వాట్సాప్లో టెక్స్ట్ పెడతాడా హెడ్లైన్లు పెట్టండి అని. ఈ బొగ్గడ ఆడనే పనిచేసిందిలే ఒకప్పుడా. కట్ట కాదు. ఇప్పుడు ఇంకొక విషయము, TV5 BR నాయుడుకి ABN ఆయన పేరు ఏదో పేరు రాధాకృష్ణ ఇద్దరికి ఏందో నోటీసులు పంపించా అన్నాడే. ఏం నోటీసులు మరి ఏందంట మందల పంపించాడంటున్నా. బీరువా నిన్నే కొత్తది తీసాడు, మళ్ళా ఒక బీరువా నిండిపోయినాయి మనకు వచ్చిన నోటీసులన్నీ. బీరువా తీర్చే కాళ్ళ మీద పడుతున్నాయి స్వామి నోటీసులన్నీను. అందుకే రా స్వామి ఇంకొక బీరువా తెచ్చాము కొత్తది, దాంట్లో పెడదామని. మన దగ్గర ఉండే నోటీసులకి ఏం చేయాలో అని దిక్కు తెలియక ఆసార్లు పడతా ఉంటే ఇంక మళ్ళా ఈయన నోటీసులు వీళ్ళిద్దరికి పంపించే కానీ ఇంకా బాగా ఉండదు మెడదెబ్బలకు. అదే కదా. సరే ఇప్పుడు ఏంటంటే పరిస్థితి నేను నీకు ఒకటే చెప్తా ఇను బాగా. ఇప్పుడు రైతులకు ఆయన ధాన్యం అయితే కొనుగోలు చేశాడు, 48 గంటల్లోనే రైతులకు అకౌంట్లో డబ్బులు పడినాయి. అది రాష్ట్రం అంతటా ప్రజానీకం అంతా తెలుసుకున్నారు. ఒరే chandrababu నాయుడు మనకు బాగా చేస్తాడు, రైతాంగాన్ని బాగా కాపాడుతున్నాడు, రైతులకు ఇబ్బందులు లేకుండా చూస్తున్నారని అది ప్రజల్లో నానుడైపోయింది. మనం ఎన్ని అవులే రాతలు రాసినా ఎవడు దేకేవాడు లేడు. అన్నా నేను తప్ప చూసేవాడు లేడు. పేపర్ మిల్లెట్ రెడ్డి చూస్తాడా కనీసం, నువ్వు చెప్పరా? అట్టకాదు. ఇప్పుడు మిల్లెట్ రెడ్డి మన సాక్షి పేపర్ రోజు చూస్తాడా లేదా, అది ఒక పాయింట్ చెప్పినావు. చూడ్డు, ఎందుకని అవులే రాతలని తెలుసు కదా. నేను చెప్పేది అదే. ఇంకా అటప్పుడు ఇంక ఎందుకు ఊరికే, ఇప్పుడు పరిస్థితి ఎందుకు ఊరికే అనే చెప్పు, నువ్వు చెప్పు. అందుకు నేనేం చెప్తానంటే ఇటాటి లంగా మాటలు మాట్లాడొద్దని చెప్తా. ఆ లంగా మాటలే వద్దు, ఆ లంగా మాటలు లేకుండా ఎవరో కరెక్ట్గా ఉండిందంటే బాగుంటుంది. ఇంకొకటి, ఎస్సీలకు దళితులకు కరెంటు యూనిట్ ఛార్జీలు పెంచాడు, ఏందో 200 యూనిట్లు అంట, అదంట ఇదంట అని రాసింది. అమ్మ 1750 కోట్లు మనం మింగి ఈ కరెంటుది ఈ కూటమి ప్రభుత్వం ఆ chandrababu నాయుడు అంటాడు ఏందిరా, సాలవాళ్ళు అంటాడు, బొకైలీ లేదంటాడు, అవార్డు లేదంటాడు, ఏం పేరు కట్టలు కట్టినామని మనం ఎన్నీను 1750 కోట్ల రూపాయల 1650 కోట్ల ఎంతో మనమే కొట్టినాం కదరా కరెంట్లో. మళ్ళీ ఇంక వీళ్ళు ఏం కొడతారు, ఉన్న కాడికి మనం ఊడ్చినాము కింద ఏం లేకంట, ఇవన్నీ ఏం లేకంట. నేను ఒకటి చెప్తా ఇను, ఈసారి ఏదన్నా రాసేటప్పుడు నాకు ఒక రోజు ముందు చెప్పు, ప్రింట్ కాకముందు. సబ్ ఎడిటర్ నువ్వే కాబట్టి ఈ మాదిరి మాదిరి హెడ్లైన్లు పెట్టమంటున్నారు, ఇది ఇది దీన్ని ఫోకస్ చేయమంటున్నారు అని చెప్పి నాకు చెప్పు నువ్వు.
చెప్పినామనుకో, దాన్ని ఏదైనా మార్పులు చేర్పులు ఏదన్నా చేసి మనం దాన్ని ఒక కొలికి తీసుకోవచ్చాం. అంటే ఏంది, రోడ్ల గురించి రాయమంటున్నాడా? రోడ్ల గురించి కానీ రాసినారంటే పేపర్ కూడా ఎవరు కొనేవాడు ఒకడు ఇద్దరు కూడా అసలే కొనరు రే. మనం ఏంపల్లి పులివెందుల ఆ ఏరియాలోనే రోడ్లు ఇలా ఈ కూటమి ప్రభుత్వం వీళ్ళు 6 నెలలు కాల రోడ్లు బ్రహ్మాండంగా వేసారు. మనం ఏం చెప్పేవాళ్ళం అంటే గుంతలు ఉంటే స్లోగా బ్రేక్ వేసుకొని గుంతలో దించుకొని పోతారు, యాక్సిడెంట్లు జరగవు అని మనం చెప్పినాం. అంటే బండ్లు ఎట్టన్నా ఇప్పుడు జగన్ అన్న ఏమంత తెలివి తక్కువడేం కాదు, రోడ్లు బాగలేకంటా ఉంటే రాష్ట్రాన్ని ఆదాయాన్ని పెంచాలి కదరా. ఇప్పుడు రోడ్లు బాగలేవు, టైర్లు పోతాయి, టైర్లు అంగడోడికి లాభము, ఏమన్నా గుంతలో పడతారు, హాస్పిటల్కి పోవాలా, డాక్టర్కి లాభమే, ఆ బండి మెకానిక్ కాడికి ఎత్తుకొని పోవాలా, రిమ్ము పోయింది, రిమ్ అంగడోడికి లాభము, సిగ్నల్ లైట్ పోయింది ఓడికి లాభము, ముందు పక్క డూమ్ పగిలిపోయింది, హెడ్ లైట్ పోయింది, ఓడికి లాభమే. మరి ఇంకా క్లచ్ ప్లేట్లు పోతాయి, ఊరికే క్లచ్ పట్టుకొని ఇడిసి, క్లచ్ పట్టుకొని ఇడిసి, క్లచ్ ప్లేట్లు అంగడోడికి లాభమే. ఇదంతా మనం ఆదాయం పెంచుతాడు స్వామి రోడ్లు వేయకుంటాను. మీరు ఊరికే రోడ్లే లేదు రోడ్లే లేదంటే వీళ్ళకి అర్థం కాదు. ఈ కూటమి ప్రభుత్వాలకు చెప్తే మన మాట వినరు. నువ్వు రేపు పేపర్లో ఏం రాస్తావంటే, రే సబ్ ఎడిటర్గా నీకే చెప్తాను ఇను, రాష్ట్ర ఆదాయాన్ని పెంచడానికి మాత్రమే మా ప్రభుత్వంలో రోడ్లు వేయలేదు కింద జగన్మోహన్ రెడ్డి అని రాసిపారు. మళ్ళీ కథ మళ్ళీ అట్ట అవుతుంది. అది ఆ పని చేయి. రాష్ట్రం ఇవన్నీ ఆదాయమే కదా, ఇంకా డాక్టర్ కాడి నుంచి మెకానిక్ దాకా అందరికి ఆదాయం. టైర్కి గాలి పట్టి వాడికి కూడా ఆదాయమేనో. ఆడాన్న ముల్లో గిల్లో గుచ్చుకునిందంటే ఇంకోటి తీసి పంచర్ వేసుకొని వాడు 100 రూపాయలు సంపాదించుకుంటాడు. అట్లా అన్న ఆదాయాన్ని అక్కడక్కడనే సృష్టించాడు. పక్క నియోజకవర్గానికి పక్క మండలానికి కూడా బాబులే, ఆ మండలంలోనే ఆదాయ వనరులు అనేటి ఆ మాదిరి సమకూర్చాడు అన్న. అది వీళ్ళకి తెలియకూటమి ప్రభుత్వం వాళ్ళకి బ్రహ్మాండంగా రోడ్లు వేసినారు. ఏం చేస్తాము ఇప్పుడు, ఇంకేం చేద్దాము ఇప్పుడు? ఇంకా టైర్లు అంగడోడికి ఇబ్బంది, డాక్టర్లకి ఇబ్బంది, అందరికీ ఇబ్బంది. సరేలే సరే, నువ్వు ఇంకోటి చెప్తా, మానీ కాకో మానేచ్చ మళ్ళీ నీ పెళ్ళాం బిడ్డలు ఇబ్బంది పడతారో ఎందుకు. మన మనిషి అనేవాడు ఒకడు ఉండాలి, నువ్వు వాడు ఉండు, నేను చెప్తాను, నువ్వు నాకు తెలుసు కదా ఇబ్బంది ఏమున్నది. జీతాలా ఏడు జోబీలు ఉన్నాయి కానీ జోబీలు బొరకలు పడి ఉన్నాయి బే. ఒక రూపాయి కూడా ఇచ్చే మందులే ఉండదు, ఇచ్చాడులే 2-3 నెలలకు ఒకసారి ఎట్లా ఒకటి చేస్తాడు, ఇచ్చాడు. సరేలే అయితే మరి జాగ్రత్త అయితే. సరే ఓకే. నువ్వైతే మనీ కాక ఆడనే ఉండవు, పెళ్ళాం బిడ్డలు రోడ్డును పడతారు మళ్ళీ ఎందుకు ఊరికి. మన మనిషి అనే వాడు ఉంటే మనకు బాగుంటుంది. సరే మరి ఓకే బాయ్. ఆహా.